తాండూరు పట్టణానికి అతి దగ్గరలో శుభమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ వారి ఫార్మ్ ఫ్లాట్స్ 92 ఎకరాల్లో మెగా వెంచర్. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ఫ్లాట్లు కేవలం 45 లక్షలకే ఒక ఎకరా ఫార్మ్ ఫ్లాట్, కేవలం 23 లక్షలకే అర ఎకరా ఫార్మ్ ఫ్లాట్. సిసిఐకి అతి దగ్గర, very near to regional ring road. మరెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి 8341141794.
అసెంబ్లీ ఎన్నికల్లో షాద్నగర్ నియోజకవర్గం నుంచి బీజేపీ పార్టీ తరపున టికెట్ ఆశించి భంగపడిన పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి బీజేపీ పార్టీకి రాజీనామా చేసి All India Forward Bloc party తరపున సింహం గుర్తుపై పోటీ చేసి ఓటమి పాలయ్యారు. పార్లమెంట్ ఎన్నికల సమర్పిస్తున్న తరుణంలో మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ చొరవతో మళ్లీ బీజేపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డికి షాద్ నగర్ పట్టణంలోని కుంట్ల రామరెడ్డి ఫంక్షన్ హాల్లో బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ కండువా వేసి పార్టీలకి ఆహ్వానించారు. పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డితో పాటు దాదాపు 500 మంది కార్యకర్తలు బీజేపీ కండువా కప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి మాట్లాడుతూ కొన్ని అనివార్య కారణాల వల్ల బీజేపీ పార్టీకి దూరమైన పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి మూడోసారి నరేంద్ర మోదీ ప్రధాని కావాలని ఆకాంక్షలతో పాలమూరు బీజేపీ ఎంపీ అభ్యర్థి అరుణమ్మ గెలిపించాలని ఉద్దేశంతో పార్టీలోకి ఆహ్వానిస్తున్నట్లు జి కిషన్ రెడ్డి తెలిపారు. ఈ పార్లమెంట్ ఎన్నికలు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు జరుగుతున్నాయి. కావున దేశ ప్రజలందరూ కూడా నరేంద్ర మోదీ మళ్లీ దేశ ప్రధాని కావాలని ఆకాంక్షిస్తున్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీపై ఉన్న ప్రేమతో మళ్లీ బీజేపీ పార్టీలోకి విష్ణువర్ధన్ రెడ్డి రావడం శుభ పరిణామమని అన్నారు. ఈ 9.5 సంవత్సరాల పాలనలో నరేంద్ర మోదీ ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకువచ్చారని, మౌలిక వసతులు ఏర్పాటుతో దేశం ఎంతో అభివృద్ధి చెందిందని, డిజిటలైజేషన్, ఫార్మా రంగంలో పెట్టుబడులతో ప్రపంచ దేశాలకే ఔషధాలు సరఫరా చేసే స్థాయికి భారతదేశం ఉందని, పాకిస్తాన్ వేల కోట్ల ఫేక్ కరెన్సీని అక్రమ మార్గాల వల్ల భారత్ కు తరలించి ఇక్కడ ఉగ్రవాదాన్ని పెంచి పోషించారని, నరేంద్ర మోదీ ప్రధాని అయిన తర్వాత కూకటి వేళ్లతో పిలికించి వేశారని అన్నారు. ఒకప్పుడు అమెరికా, యూకే దేశాల నుంచి పాకిస్తాన్ కు అర్థం సాయం అందేది, కానీ నరేంద్ర మోదీ ప్రధాని అయిన తర్వాత ఆ దేశానికి ఆర్థిక సాయం అందకుండా చేశారని, ఇప్పుడు పాకిస్తాన్ లో తిండి లేక గడ్డు పరిస్థితి నెలకొన్నాయని తెలిపారు.
అరుణమ్మ గారికి మెజార్టీ తీసుకొచ్చే విధంగా మీరందరూ కూడా.
ఎన్నికల సమావేశం ఉండింది ఇవాళ, ముఖ్య నాయకుల సమావేశం. సో దాంట్లో పాల్గొనడానికి కిషన్ రెడ్డి గారు వచ్చినారు ముఖ్య అతిథిగా. దాంతో అక్కడ ప్రోగ్రాం ఆలస్యం కూడా ఇక్కడ రావడానికి కూడా ఆలస్యమైంది. మరి పెద్ద ఎత్తున ఈరోజు తిరిగి సొంత ఇంటికి చేరుకున్నటువంటి కార్యకర్తలకు అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ప్రతి ఒక్కరం కూడా ఈ దేశంలో ఒక బలమైన నాయకత్వం అందిస్తున్న నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వం మళ్ళీ కావాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరూ మళ్ళీ ఈ దేశానికి మరొకసారి నరేంద్ర మోదీ గారే ప్రధానమంత్రి కావాలి, మోదీ సర్కార్ రావాలి, మరి ఈసారి 400 పైనే సీట్లు గెలవాలనేటటువంటి ఒక లక్ష్యంతో ఏదైతే భారతీయ జనతా పార్టీ ఇవాళ పెద్ద ఎత్తున మరి దేశవ్యాప్తంగా కూడా, దేశవ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా ఏ మూలకెళ్ళినా దేశానికి ప్రధానమంత్రి ఎవరు కావాలంటే నరేంద్ర మోదీ కావాలంటారు. నరేంద్ర మోదీ గారికి పోటీగా ఎవరైనా ఉన్నారా అంటే ఎవరూ లేరంటారు. ఈ దేశం భద్రతగా ఉండాలి, అభివృద్ధి చెందాలి, మారుమూల ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అభివృద్ధిలోకి రావాలి. ఆ గ్రామంలో మహిళలు కానీ, రైతులు కానీ, యువకులు కానీ, గ్రామం కానీ, ఆ పట్టణాలు కానీ, ఆ యొక్క నియోజకవర్గాలు కానీ, రాష్ట్రాలు కానీ ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి జరగాలి అంటే నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని ఈరోజు ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు.
బండారు చూసాము, దిల్సుఖ్నగర్ బస్ డిపో చూసాము, ఐపీఎస్ ఆఫీసర్ కృష్ణప్రసాద్ను AK-47తో హత్య చేయడం చూసాము, అంబర్పేటలో నందరాజ్ గౌడ్ కార్పొరేటర్ హత్య చూసాము, బాలరాజ్ యాదవ్ హత్య యాకత్పురంలో చూసాము. మరి ఈరోజు దేవేందర్ ఆర్ఎస్ఎస్ కార్యకర్త సైదాబాద్ చౌరస్తాలో మాణిక్ ప్రభు మెడికల్ షాప్లో చూసాము. ఏ రకంగా పాకిస్తాన్ ఐఎస్ఐ కార్యక్రమాలు, హైదరాబాద్లో ఉగ్రవాద కార్యక్రమాలు, మరి బాంబు పేలుళ్ళు, తుపాకులు ఏ రకంగా చూసాము మనం చూసాం. ఒక హైదరాబాదే కాదు, నల్గొండలో చూసాం, బెంగళూరులో, నిర్మల్లో, సంగారెడ్డిలో, ఈ రకంగా దేశమంతా కూడా అన్ని నగరాల్లో తన బలాన్ని పెంచుకొని ఏజెంట్లను ఏర్పాటు చేసుకొని ఏ రకంగా ఉగ్రవాద కార్యక్రమాలు చేసినా మనం చూసాం. ఒక జమ్మూ కాశ్మీర్లోనే స్వాతంత్రం వచ్చిన తర్వాత సుమారు 46,000 మందిని సైనికులు కానీ సివిలియన్స్ కానీ చనిపోయిన విషయాన్ని మనం చేస్తాము. పాకిస్తాన్ కారణంగా ఒక జమ్మూ కాశ్మీర్లోనే అంతమంది చనిపోయారు. మరి నేను ఈరోజు ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈరోజు పాకిస్తాన్ యొక్క నడుము విరిచి, పాకిస్తాన్ యొక్క తోకలు కత్తిరించి ఈరోజు పాకిస్తాన్ ఐఎస్ఐ కార్యక్రమాలను ఏ రకంగా అణిచివేశామో, ఏ రకంగా ఉక్కు పాదంతో తొక్కేశామో ఈరోజు దేశ ప్రజలు చూడొచ్చు. ఎక్కడ కూడా ఈరోజు ఉగ్రవాద కార్యక్రమాలు లేవు, బాంబు పేలులు లేవు, AK-47 లేవు, RDX పేలులు ఉండవు. కారణము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము దేశంలో టెర్రరిజం విషయంలో జీరో టాలరెన్స్ పాలసీ అవలంబిస్తున్నాం. పాలసీతో ముందుకెళ్తున్నాం కాబట్టి ఈరోజు పాకిస్తాన్ ఆటలు ఆడడం లేదు.
ఇస్నాతి సీనన్న, ఫరూక్నగర్ మండల్ సీనియర్ నాయకుడు ఇస్నాతి సీనన్న, లక్ష్మణ్, మోహన్ సింగ్ నాయక్, బోయ అశోక్, శంకర్ మార్వాడి గారు, లాహోటి గారు, లష్కర్ నాయక్ గారు, లష్కర్ నాయక్, సీను, కాటన్ రాజు, మహేందర్ రెడ్డి మాజీ మండల అధ్యక్షుడు, శ్రీనివాస్.
ఈరోజు ఇక్కడికి వచ్చిన కిషన్ అన్నకి మనందరం ఒక మాట ఇవ్వాలి. అదేంటంటే రేవంత్ రెడ్డికి కొడంగల్లో కాంగ్రెస్కి ఎన్ని ఓట్లు వస్తాయో దానికంటే ఒక్క ఓటు ఎక్కువ షాద్నగర్ అసెంబ్లీ నుంచి మనందరం మాటిస్తారా? కిషన్ అన్న గారి నాయకత్వం, కిషన్ అన్న గారి నాయకత్వం, జై బీజేపీ.
గజేంద్ర రాజు. షాద్నగర్లో జరుగుతున్నటువంటి ఈ సమావేశంలో మనతో పాటు పాల్గొంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి, మాజీ మంత్రివర్యురాలు, పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు శ్రీమతి డికే అరుణమ్మ గారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది పెద్దలు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, అదేవిధంగా అనేక మంది ఇతర స్థానిక ప్రజాప్రతినిధులు, అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతా ఉన్నాను. విష్ణువర్ధన్ రెడ్డి గతంలో భారతీయ జనతా పార్టీలో చాలా చురుకుగా పనిచేసినటువంటి మంచి నాయకుడు. అందరితో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి. కానీ మరి కొన్ని కారణాల కారణంగా వారు గత శాసనసభ ఎన్నికల్లో మరి వారు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో దేశంలో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా, ఏ వ్యక్తి కలిసినా ఒకటే మాట, ఈ దేశానికి మూడవసారి మళ్ళీ నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నారు. మరి ఈరోజు విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా ఆయన బీజేపీ అభిమాని, బీజేపీ కార్యకర్త. కొన్ని కారణాలతో డిఫర్ అయి ఉండొచ్చు, కానీ ఈరోజు మళ్ళీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు కావాలని ఏకైక లక్ష్యంతో ఈరోజు మళ్ళీ భారతీయ జనతా పార్టీలో చేరడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే దేశంలో మనం చూస్తూ ఉన్నాం, నరేంద్ర మోడీ గారు 9.5 సంవత్సరాల పాలన చూడవచ్చు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మరి కాంగ్రెస్ పార్టీ పాలన కూడా చూడవచ్చు. నేను ఈ సందర్భంగా అన్ని వర్గాల ప్రజలు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు వేసే ముందు ప్రతి ఒక్కరు కూడా గతంలో మన్మోహన్ సింగ్ గారి హయాంలో, రాహుల్ గాంధీ నేతృత్వంలో మరి 10 సంవత్సరాల పాలన చూడండి. అలా కాకపోతే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యేంత వరకు పరిపాలన ఏ రకంగా ఉంది, ఈ యొక్క 9.5 సంవత్సరాలలో మోడీ గారి పాలన ఏ రకంగా ఉందో ఒక్కసారి బేరీజు వేయండి. ఏ రంగం ఆ రంగం కాదు, అన్ని రంగాలకు బేరీజు వేయండి.
మౌలిక వసతుల కల్పన ఏ రకంగా ఉంది, శాంతి భద్రతల సమస్య ఏ రకంగా ఉంది, అవినీతి ఏ రకంగా ఉంది, సాంఘిక సంక్షేమం ఏ రకంగా ఉంది, అన్ని రకాలుగా జాతీయ రహదారులు తీసుకోండి, ఎయిర్పోర్ట్లు తీసుకోండి, పోర్ట్లు తీసుకోండి, వ్యవసాయ రంగాన్ని తీసుకోండి, ఎక్స్పోర్ట్స్ తీసుకోండి, పెట్టుబడులు తీసుకోండి, ఉద్యోగ కల్పన తీసుకోండి, డిజిటల్ ట్రాన్సాక్షన్ తీసుకోండి, సైనికంగా శక్తివంతంగా భారతదేశం అధిగమించడం తీసుకోండి, భారతదేశాన్ని ప్రపంచంలో ఒక గౌరవ స్థానంలో ఏ రకంగా తీసుకొచ్చాడో చూడండి, భారత ఆధ్యాత్మికమైనటువంటి మరి మార్పులు తీసుకోండి. అన్ని రకాలుగా ఒక్కసారి గత పాలనను నేటి మోడీ గారి పాలన చూసిన తర్వాతనే ఓటు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. గతంలో ఏ రకంగా పాకిస్తాన్ ఐఎస్ఐ కార్యక్రమాలు ఈ దేశంలో జరిగేదో, అన్ని నగరాలలో తన బలాన్ని విస్తరించుకొని, అన్ని నగరాలలో తమ ఏజెంట్లను ఏర్పాటు చేసుకొని పాకిస్తాన్ వేల కోట్ల రూపాయలు భారతదేశాన్ని పంపిస్తూ ఈ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేయాలని, ఈ దేశం సమగ్రత సమైక్యతను దెబ్బతీయాలని, ఈ దేశంలో మత కలాలు ప్రోత్సహించాలని, ఈ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను మరి కొల్లగొట్టడం కోసం దొంగ నోట్లు ముద్రించి భారతదేశంలో చలామణి చేయడం, ఇక్కడ బాంబు పేలుళ్లు పేల్చడం, ఇక్కడ అనేక రకాలుగా దాడులు జరగడం మనం చూసాం.